ఉద్ధరించి ఉన్నావు. ఉద్ధరించటము అని అంటే సహజంగా హెచ్చించటము, ఘనపరచటము. దేవుణ్ణి మనం ఆశ్రయిస్తే, దేవుణ్ణి మనం విశ్వసిస్తే, దేవుడు మన చుట్టూ ఉన్నవాళ్ళు మన మీద మన అపజయాన్ని చూసో, మన కష్టాలను చూసో, మనం పడిపోవడం చూసో, మనం పాడైపోవడం చూసో, మనం పతనం కావడం చూసో, మన చుట్టూ ఉన్న శత్రువులు ఆనందించకుండా, సంతోషించకుండా దేవుడు మనలను ఎప్పటికప్పుడు కాపాడుతూ ఉంటాడు. అంతేకాకుండా ఆయనను మనం ఆశ్రయించినప్పుడు ఆయన మనల్ని ఉద్ధరిస్తాడు, ఘనపరుస్తాడు. ఒకవేళ మీ అబ్బాయి వచ్చి, డాడీ నాకు బైక్ కొనిపెట్టు డాడీ అని అన్నారనుకోండి, అప్పుడు మీరు సాధారణంగా వాడే పదం ఏంటి చెప్పండి? ఏనాయనా ఏం ఉద్ధరించావని? అర్థమైందా? ఏమంటాం? ఏం ఉద్ధరించావని. కొంతమంది ఈ విధంగా అనొచ్చు, మరి కొంతమంది ఏం ఘనకార్యం చేశావని. అర్థమవుతుందా? సాధారణంగా మన పిల్లలు ఏవైనా కోరినప్పుడు వాళ్ళు ఒకవేళ యోగ్యత కలిగి ఉన్నట్లయితే సంతోషంగా వారు కోరింది మనం కొనిస్తాం. కానీ అర్హత లేకపోయినా, యోగ్యత లేకపోయినా ఆడంబరానికి పోయి ఏదైనా అడిగినట్లయితే మనం సాధారణంగా ఈ పదాలే వాడతాం. ఏమిటి? ఏం ఉద్ధరించావని, లేదా ఏమి ఘనకార్యం చేశావని. కానీ దావీదు అంటున్నాడు, ప్రభువా నీవు నన్ను ఉద్ధరించావు అంటే అర్థం తెలుసా? ఘనపరిచావు అంటే అర్థం తెలుసా? హెచ్చించావు. ప్రియ సహోదరి సహోదరులు, మన చుట్టూ చాలామంది కాసుకొని కూర్చున్నారు, ఎప్పుడు ఓడిపోతామా అని చెప్పి, ఎప్పుడు నష్టపోతామా అని చెప్పి, ఎప్పుడు పతనం అయిపోతామా అని చెప్పి. దయచేసి వినండి, మనం గెలిస్తే, మనం విజయం సాధిస్తే దానిని చూసి ఆనందించే వాళ్ళు సహజంగా బహు కొద్దిగా ఉంటారు. అది సేవకునిగా నా జీవితంలో కావచ్చు, సామాన్యమైనటువంటి వారిగా మన జీవితాల్లో కావచ్చు. మనం బాగుపడితే, మనం ఉద్ధరించబడితే, మనం హెచ్చించబడితే ఆనందించేవాడు బహు తక్కువ మంది. పైకి కంగ్రాచులేషన్స్ అని చెప్పినా, పైకి వెల్ డన్ అని చెప్పినా, పైకి మనల్ని మెచ్చుకునే ప్రయత్నం చేసినా, మన విజయాన్ని చూసి సహజంగా లోపట నొచ్చుకునే వాళ్ళు ఎక్కువ.
మనం సాధించేటటువంటి ఆశీర్వాదాలను చూసి ఆనందించడానికి బదులుగా అసూయతో ఆడిపోసుకునే వాళ్ళు సాధారణంగా ఎక్కువ మంది ఉంటారు. అంతెందుకు, హేబేలును చూసి సొంత అన్నయ్య అయినటువంటి కయీను అసూయపడ్డాడు. యోసేపును చూసి తన సొంత అన్నయ్యలే అసూయపడ్డారు. దావీదును చూసి సొంత అన్నయ్యలే అసూయపడ్డారు. దావీదును చూసి సొంత మామయ్యే సౌలు అసూయపడ్డాడు. యేసుక్రీస్తును చూసి తన వాళ్లే, అనగా యూదులే, ధర్మశాస్త్రాన్ని బోధించిన వాళ్లే, ధర్మశాస్త్రోపదేశకులే అసూయపడ్డారు. కారణం ఏమిటయ్యా అంటే హేబేలు దేవుని చేత అంగీకరించబడ్డాడు. ఫలితము సహోదరుడు కయీను అసూయపడ్డాడు. యోసేపును దేవుడు అంగీకరించి ఆశీర్వదించాడు. ఫలితము సహోదరులే అసూయ చెంది ఆడిపోసుకున్నారు, అమ్మేశారు. దావీదును చూసి దేవుడు బహు సంతోషించాడు. అంతేకాకుండా నా హృదయానుసారుడైనటువంటి వ్యక్తి అని దేవుడు దావీదును గుర్తించాడు. కానీ సహోదరులు దావీదును చూసి హేళన చేశారు, ఆడిపోసుకున్నారు. అంతేకాకుండా దావీదును అణిచేసే ప్రయత్నం చేశారు. కానీ దేవుడు దావీదును హెచ్చించాడు. హెచ్చించబడ్డాడు కాబట్టి దావీదుకు తెలుసు, నేను పడిపోవడం, పాడైపోవడం, పతనమైపోవడం చూసి ఆనందించాలి అని కాచుకుని కూర్చున్న నా శత్రువుల ఎదుట దేవా నన్ను నీవు ఉద్ధరించావు. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు శుభవార్త. దేవుడు ఆశించినట్టుగా నువ్వు జీవిస్తూ, దేవుడు కోరుకున్నట్టుగా నువ్వు బ్రతుకుతూ, దేవుని చిత్తానుసారంగా నువ్వు సేవ చేస్తూ, వాక్యానుసారంగా నీ కుటుంబాన్ని కట్టుకుంటూ, నీ ఆత్మీయ జీవితాన్ని కొనసాగించినట్లయితే శత్రువుల మధ్య నా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. ఇదే దావీదు ఒక చక్కని కీర్తన రాశాడు, 23వ కీర్తన. నా శత్రువుల మధ్య నాకు భోజనము సిద్ధపరిచావు, నా శత్రువుల మధ్య నాకు భోజనము సిద్ధపరిచావు. దయచేసి గమనించండి, మనం కలిగి ఉన్న దేవుడు అసాధ్యుడు గనుక అసాధ్యుడైన దేవుడిని నువ్వు ఆరాధిస్తున్నట్లయితే నీ ముఖం మీద ఎప్పుడూ కూడా చిరునవ్వును, సంతోషాన్ని చెదిరిపోనివ్వద్దు. ఎందుకని? అది తెలియచేస్తుంది నీకు దేవుని మీద మిక్కుటమైన విశ్వాసము, నమ్మకము ఉంది అని. నువ్వు దేవుణ్ణి ఆశ్రయిస్తే 7 ఆశీర్వాదాలు. సంతోషాన్ని ఇస్తాడు, కన్నీటిని కొట్టివేస్తాడు, స్థిరపరుస్తాడు, లేవనెత్తుతాడు, బ్రతికిస్తాడు, స్వస్థపరుస్తాడు, హెచ్చిస్తాడు. ఈ 7 ఆశీర్వాదాలు మనం అందరం కూడా మన అనుదిన జీవితంలో అనుభవించడానికి కలిసి ప్రార్థన చేద్దామా? రండి, ప్రతి ఒక్కరి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుతున్నాను. పరిశుద్ధుడా, సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. నీ తోడు కలిగినటువంటి వ్యక్తి జీవితంలో 7 ఆశీర్వాదాలు పొందుకుంటాడని నువ్వు సూటిగా మాతో మాట్లాడావు. నాయనా, నిన్ను సంతోషపరిస్తే, నీ చిత్తము మేము చేస్తే, నీకు ఇష్టునిగా మేము జీవిస్తే, మమ్మలను మా శత్రువుల కంటే బహుగా హెచ్చిస్తావు నాయన. హెచ్చించే దేవుడు నీవే. పనివాడిగా ఉన్నటువంటి యోసేపును ప్రధానమంత్రిగా చేశావు, నువ్వు తోడుగా ఉన్నావు కాబట్టి. బహుబలాఢ్యుడిగా ఉన్నటువంటి సంసోను బలహీనుడయ్యాడు, నీ తోడు కోల్పోయాడు కాబట్టి. మహాజ్ఞానిగా ఉన్నటువంటి సొలొమోను అజ్ఞానిగా తయారయ్యాడు, నీ తోడు కోల్పోయాడు కాబట్టి. నాయనా, నాయనా, ఈ లోకంలో నాయన ఏనాడు నీ సన్నిధిని, నీ తోడును మేము కోల్పోకుండా సహాయం చేయి. నీ సన్నిధియే మమ్మల్ని హెచ్చిస్తుంది, నీ సన్నిధియే మమ్మల్ని స్వస్థపరుస్తుంది, నీ సన్నిధియే మమ్మల్ని కాపాడుతుంది, మమ్మల్ని లేవనెత్తుతుంది, మమ్మల్ని బ్రతికిస్తుంది, మమ్మల్ని ఉద్ధరిస్తుంది, మమ్మల్ని స్థిరపరుస్తుంది, మా కన్నీరు తుడుస్తుంది, మాకు సంతోషాన్ని ఇస్తుంది. నీ సన్నిధి, నీ ఆశీర్వాదం మాకు సమృద్ధిగా దయచేయి నాయన. ఈ 7 ఆశీర్వాదాలు మా జీవితంలో ప్రతిరోజు అనుభవించులాగున మహాకృప దయచేయండి. యేసు నామం పేరట ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.
డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. షలోమ్.